ఎవరు అర్హత ఉన్నా వారందరూ కూడా పెన్షన్లు ఇవ్వాలి. ఎవరు అర్హత ఉన్నా వారికి రేషన్ కార్డులు ఇచ్చి వారిని ఆదుకోవాలి. ఎవరికైనా ఇల్లు లేని వారికి ఇల్లు ఇవ్వాలని ఆలోచిస్తున్నా, ఇల్లు స్థలం లేని వారికి ఇల్లు స్థలం ఇచ్చి ఇల్లు కట్టాలని ఆలోచిస్తున్నా. ఆఖరికి సీఎం రిలీఫ్ కూడా ఇచ్చేవారు కాదు. ఈరోజు మనం చెప్తా ఉన్నాం, నెలకి సుమారు 50 మందికి తక్కువ పోకుండా ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి కూడా సహాయం అందజేస్తుంది ఈ ప్రభుత్వం అనే మాట చెప్తా ఉన్నాం. అది కూడా పార్టీకి సంబంధం లేదు. పార్టీ పెట్టెక్కాలంటే, ఒక శాసనసభ్యుడు పెట్టెక్కాలంటే నువ్వే పార్టీ వాడు అని చెప్పి అడిగాడు గత శాసనసభ్యుడు. నువ్వు నాకు చేయలేదు కనుక కట్ట మట్టి కూడా ఏమన్నా కాలనీలు ఉన్నాయి మన దగ్గర. వివరాలు చెప్తా ఉన్నా, జగనన్న కాలనీలు కూడా రహదారులు వేస్తున్నాం అనే మాట చెప్తా ఉన్నాం.